దేవా దేవా పూజ చేసేవారి పుణ్యమే మనగవచ్చు. ఆత్మార్పణ పూజ అవని నరకంబు దాటించు. ఆత్మార్పణ పూజ అవని నరకంబు దాటించు. పూజ మర్మమెరిగి, పూజ మర్మమెరిగి పూజ చేయువారలా, పూజ మర్మమెరిగి పూజ చేయువారలా పుణ్యమే మనగవచ్చు ధర కలినందు. ఆ ఆ ఆ ఆ ఆ. పూజ చేయనా పాద పూజ చేయనా, పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా, పూజ చేయనా పాద పూజ చేయనా, పూజ చేయనా పాద పూజ చేయనా. పన్నీరు జలముతో పాదాలు కడుగనా, పట్టు వస్త్రాలతో పాదాలు వత్తనా. పన్నీరు జలముతో పాదాలు కడుగనా, పట్టు వస్త్రాలతో పాదాలు వత్తనా. పసుపు కుంకుమలతో పాద పూజ చేసి దేవా పసుపు కుంకుమలతో పాద పూజ చేసి పన్నీరు గంధాలు పాదాలకు పూయన, పన్నీరు గంధాలు పాదాలకు పూయన, పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా. చామంతి పూలతో సంపంగి పువ్వులతో ఓ చామంతి పూలతో సంపంగి పూలతో నిత్య మల్లెలతో నిండారా పూజింపనా, నిత్య మల్లెలతో నిండారా పూజింపనా, నిత్య మల్లెలతో నిండారా పూజింపన. పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా. నేరేడు మారేడు తులసి దళాలతో గోవింద నేరేడు మారేడు తులసి దళాలతో గులాబీ గుత్తులతో పాద పూజ చేయనా, గులాబీ గుత్తులతో పాద పూజ చేయనా, పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా. భక్తులను బ్రోచేటి బంగారు పాదాలకు పాదాభివందనము మరి మరి సేయనా. భక్తులను బ్రోచేటి బంగారు పాదాలకు పాదాభివందనము మరి మరి సేయనా, పాదాభివందనము మరి మరి సేయనా, పాదాభివందనము మరి మరి సేయనా, పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా. గోవిందుని చరణాలకు గోపాలుని పాదాలకు కృష్ణ గోవిందుని చరణాలకు గోపాలుని పాదాలకు అనుదినము మరువక పాద పూజ చేయనా, అనుదినము మరువక పాద పూజ చేయనా, అనుదినము మరువక పాద పూజ చేయనా, పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా. నారికేల జలముతో నయముగ పాదాలకు గోవింద ఆ ఆ ఆ ఆ. గోవిందుని చరణాలకు నారికేల జలముతో నయముగా పాదాలకు ఆనందముగ నేడు హరి పూజ చేయనా, ఆనందముగా నేడు హరి పూజ చేయనా, ఆనందముగా నేడు హరి పూజ చేయనా, పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా. గోవిందుని పాద పూజ గోవిందుని పాద పూజ మోక్షానికి త్రోవా, గోవిందుని పాద పూజ మోక్షానికి త్రోవా. ఆనందముగ నేడు హరి పూజ చేయరా, ఆనందముగా నేడు హరి పూజ చేయరా, ఆనందముగా నేడు హరి పూజ చేయరా. పూజ చేయనా పాద పూజ చేయనా, శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా, పాద పూజ చేయనా. నా తల్లివి నీవేలే, నా తండ్రివి నీవేలే దేవా. నా తల్లివి నీవేలే, నా తండ్రివి నీవేలే, నా గురువు నీవేలే, నా సర్వము నీవేలే. నన్ను బ్రోవరావేరా శ్రీ వెంకటేశుడా, నన్ను బ్రోవరావేలా శ్రీ వెంకటేశుడా. మనసారా నీ పూజ మరువక చేసేనురా, మనసారా నీ పూజ మరువక చేసేనురా, మరువక చేసేనురా. పూజ చేయనా పాద పూజ చేయనా, శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా, పాద పూజ చేయనా. మనసారా నీ పూజ మరువక చేసేనురా, మనసారా నీ పూజ మరువక చేసేనురా. అనుదినము నీ భజన మరువక పాడేనురా. ఏ మారగ నీ పాద సేవ నేను చేసేదా, ఏ మారగ నీ పాద సేవ నేను చేసేదా. గోవింద గోపాల ఆ. మనసారా నీ భజన మరువగనే చేసెదా. స్వామి రంగయ్య దాసుడు నీ పాట పాడెరా, స్వామి రంగయ్య దాసుడు ఈ పాట పాడెరా, నీ పాట పాడెరా.
పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా. పూజ చేయనా పాద పూజ చేయనా. పూజ చేయనా పాద పూజ చేయనా. చేయనా. ఆ పూజ చేయనా పాద పూజ చేయనా. పూజ చేయనా పాద పూజ చేయనా. శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు, శ్రీ వెంకటేశుని బంగారు పాదాలకు పూజ చేయనా పాద పూజ చేయనా. పూజ చేయనా పాద పూజ చేయనా. పూజ చేయనా. పూజ చేయనా. పూజ చేయనా. ఏడు కొండలవాడా శ్రీ వెంకటేశ్వర. ఆ శ్రీ వెంకటేశ్వర. ఆ.